మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో బుధుడు ఉంటే బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది లగ్నాన్ని బట్టి చెప్తున్నామంటే కాదు, ఏ లగ్నం అయినప్పటికీ కూడా సింహరాశిలో బుధుడు ఉన్నాడు. ఏ స్థానంలో ఉన్నాడు, నాలుగులో ఉన్నాడా, ఐదులో ఉన్నాడా, ఆరులో ఉన్నాడా, వీటితో సంబంధం లేదు. సింహరాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. సింహరాశికి అధిపతి రవి, రవింట్లో బుధుడు ఉన్నాడు. రవి బుధులు కలిస్తే శుభం, అది బుధ ఆదిత్య యోగం అంటారు. అది మామూలుగా ఇద్దరు కలిసి ఉంటే, కానీ బుధుడింట్లో రవి ఉన్నప్పుడు కూడా కొంతవరకు మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బుధ మహాదశ పదిహేడు సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఆలోచనలు అనేవి చాలా వరకు మారుతాయన్నమాట. ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అప్పుడు దాకా జులాయిగా ఎలా పడితే అలా తిరిగేయడం, టీవీ సినిమాలు లేకపోతే అల్లరి చిల్లరగా తిరిగేయడం, ఇలా ఉండే మనిషి వెంటనే కాకపోయినా బుధ మహాదశ వచ్చిన రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా నలుగురిని చూడడం, మనం కూడా కొంతవరకు జీవితంలో ఒక పేరు తెచ్చుకోవాలనో, లేకపోతే ఉన్న జీవితాన్ని మార్చుకోవాలనో, ఫైనాన్షియల్గా ఎదగాలనో, రాజకీయంగా ఎదగాలనో, లేకపోతే మూవీ పరంగా ఏదో రకంగా నలుగురిలో మంచి గౌరవ మర్యాదలు తెచ్చుకోవాలని బాగా అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వివాహం కాని వాళ్ళకి వివాహం చేసుకునే అవకాశం కూడా ఈ బుధ మహాదశలో జరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపారాలు ఏవైతే చేస్తారో వాటిని అందరిలాగా కాకుండా బుధుడు తెలివి కారకుడు, రవేమో ఫైర్ అనమాట, ఎక్కడ తగ్గడు అనమాట. అంటే ఏంటంటే అప్పుడు దాకా పెట్టుబడి పెట్టడానికి కానీ లోన్లు పెట్టడానికి కానీ భయపడే వాళ్ళు కూడా ఈ బుధ మహాదశ వచ్చినప్పుడు రవింట్లో బుధుడు ఉన్నప్పుడు కొంచెం రిస్క్ చేసే అవకాశం ఉంటుంది, వ్యాపారాన్ని పెంచే అవకాశం ఉంటుంది. రెండు మూడు బ్రాంచ్లు పెట్టడము, ఉన్న వ్యాపారాన్ని ఎక్స్టెండ్ చేయడము చేసే అవకాశం ఉంటుంది. తద్వారా వెంటనే కాకపోయినా నిదానంగా లాభాలు తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు ఏదైనా సరే ధైర్యం అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. ఎలాంటి స్థితి వచ్చినప్పటికీ కూడా మనం పడిపోతాం కింద, ఇంకా మన దగ్గర ఇవే డబ్బులు ఉన్నాయి లాస్ట్ ఛాన్స్ అన్నప్పుడు కూడా దానిని కూడా లెక్క చేయకుండా రిస్క్ చేసి ఎలాగోలా ఆ స్థితి నుంచి బయటపడడానికి రవింట్లో బుధుడు ఎంతగానో ఉపయోగపడతాడనమాట. ఈ బుధమహాదశ మొత్తం పదిహేడు సంవత్సరాల్లో ఒకవేళ ఏదైనా బుధుడిలో రాహువు, బుధుడిలో కేతువు, బుధుడిలో శుక్రుడు కొంత ఇబ్బంది పెట్టినా మిగతా దశ అంతర్దశలన్నీ కూడా బాగా యోగించే అవకాశం ఉంటుంది. ప్రతిదాన్ని కూడా ఆ యొక్క లాజికల్గా ఆలోచిస్తూ, తెలివిగా ఆలోచిస్తూ ఎక్కడికక్కడ ఎలా బతకాలో కూడా బాగా బుధమహాదశ నేర్పిస్తుంది. బుధమహాదశ లాస్ట్కి వచ్చేటప్పుడు అంటే పదిహేడు ఏళ్లలో కనీసం ఒక ఐదారు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు అయ్యేసరికి చాలా వరకు పరిస్థితులు మీకు బాగా అర్థమయ్యి ఎలా బతకాలి సమాజంలో, ఎలా పోరాడాలి, ఎలా ఎదగాలి అనేది తెలుస్తుంది. అలాగే ఎదుగుతారు. ఎక్కువ శాతం పార్టీల్లో జాయిన్ అయిన వాళ్ళకి మంచి పదవులు రావడం కూడా ఈ బుధమహాదశలోనే జరుగుతుంది.
ఏదైతే మనకి మంచో బాగా తెలుస్తుంది. మనం మంచి డైరెక్షన్లో ఉన్నామా చెడు డైరెక్షన్లో ఉన్నామా అనేది కూడా బుధ మహాదశలో తెలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది చదువుకునే టైంలో వస్తే చాలా చాలా మంచిది. ఒక సెటిల్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఒక డాక్టర్ అయిపోవడమో లేకపోతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ వచ్చేయడమో, జీవితాంతం కూడా సంతోషంగా వెళ్ళడానికి ఒక పర్మనెంట్ వృత్తి అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఇది మామూలుగా మధ్య వయసులో అలా వచ్చిన వాళ్ళకి మాత్రం అప్పటి నుంచి ఏదో ఒక రంగంలో, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, ఏదో ఒక రంగంలో స్థిరపడడం, అలా ఏదైనా క్లినిక్ పెట్టుకోవడం, షాప్ పెట్టుకోవడం, ఏదో ఒకటి ఈ కంపెనీ పెట్టడం, ఇలాంటివి చేసి అది పర్మనెంట్గా ముందుకు తీసుకువెళ్ళడానికి బుధమహాదశ ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే బుధుడు సింహరాశిలో ఉన్న బుధుడికి సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం. ఒకవేళ సింహరాశిలో మకా నక్షత్రంలో బుధుడు ఉంటే మకా నక్షత్రానికి కేతు అధిపతి అనమాట. అంటే బుధుడు కేతు నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు ఆ కేతు ఎప్పుడు కూడా ఓవర్గా అనమాట, కోపం, విపరీతమైన కోపం ఉంటుంది, ఎవరిని లెక్క చేయరు, అహంకారం ఎక్కువగా ఉంటుంది. రవి బుధ కేతువుల కాంబినేషన్ అనేది అక్కడ వర్కౌట్ అవ్వడం వలన ఎవరిని కూడా పట్టించుకోకుండా మూర్ఘత్వంతో తమకు నచ్చినట్టుగా ఉంటారనమాట. ఈ ఈ సంపాదనలు కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు మీ మూర్ఘత్వానికి బంధువులు, వీళ్ళు, భార్య భర్త ఎవరైతే వాళ్ళ ఆపోజిట్ పార్ట్నర్స్ కూడా, పిల్లలు కూడా కొంతవరకు దూరంగా ఉండడం, భయపడడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా లీగల్ ఇష్యూస్ కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పుబ్బా నక్షత్రం శుక్ర నక్షత్రంలో ఉంటే మాత్రం ఈ పర్సనల్ లైఫ్తో మాత్రంతో పాటు అందమైన వాళ్ళ పట్ల, స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీల పట్ల ఆకర్షణ అవడం, కొంతవరకు ఎంజాయ్మెంటు ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇక రవి నక్షత్రంలో ఉంటే ఈ ఫలితాలతో పాటు ఇంకా బాగా ఒక పొజిషన్ కోసం బాగా ఫైట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ పొజిషన్ని దక్కించుకోవడం, ఆ పొజిషన్ని ఎంజాయ్ చేయడం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ బుధుడు రాహు ఇంట్లో కానీ కేతు ఇంట్లో కానీ క్షమించాలి, బుధుడితో రాహు కలిసి ఉన్నా లేకపోతే కేతు కలిసి ఉన్నా, అంటే పాపగ్రహాలతో బుధుడు కలిసి ఉండి బుధ మహాదశ జరిగితే మాత్రం కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా రెమెడీలు చేసుకోవాలన్నమాట. మొత్తం మీద రవింట్లో బుధ బుధ మహాదశ చక్కగా యోగిస్తుంది.